మహబూబాబాద్ జిల్లాలోని గిరిజన ఆశ్రమ పాఠశాలలో పనిచేస్తున్న డైలీ వేజ్ కాంటింజెంట్ వర్కర్ల సమస్యలను పరిష్కరించాలంటూ గత నాలుగు రోజుల నుండి నిరవధిక సమ్మెకు దిగారు. అధికారులు స్పందించకపోవడంతో మహబూబాబాద్ పట్టణంలోని కలెక్టర్ కార్యాలయంకు నినాదాలు చేసుకుంటూ ర్యాలీగా వెళ్లి కలెక్టర్ కార్యాలయం ముందు సిఐటియు గిరిజన సంఘాల ఆధ్వర్యంలో బైఠాయించి ధర్నా చేశారు. సమాన పనికి సమాన వేతనం చెల్లించాలంటూ నినాదాలు చేశారు. టైం స్కేల్, ఉద్యోగ భద్రత కల్పించాలంటూ డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జీవో నెంబర్ రెండు వందల పన్నెండును అనుసరించి జీవో నెంబర్ రెండు వేల పన్నెండును సవరించి రెండు వేల పద్నాలుగు నాటికి ఐదు సంవత్సరాల సర్వీస్ ఉన్న వారిని రెగ్యులర్ చేయాలని, పెండింగులో ఉన్న జీతాలను చెల్లించాలని, కొత్త మెనూ ప్రకారం పెరిగిన పనిభారానికి అనుగుణంగా కార్మికులను పెంచాలని, ప్రమాదవశాత్తు మరణించిన వారికి పది లక్షల ప్రమాద బీమా కల్పించాలంటూ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
గత సంవత్సరం ఎనిమిదో గత ఆగస్టు నెల నుండి మాకు పోయిన సంవత్సరం ఆగస్టు నెల నుండి ఎనిమిది అరవై నాలుగు జీవో ప్రకారంగా మహబూబాబాద్, ఖమ్మం డిస్టిక్ ఒక మూడు జిల్లాలకే మాకు ఈ జిల్లా నుండే మాకు తక్కువ జీతం ఇవ్వడం జరుగుతుంది. హన్మకొండ జిల్లా మిగతా జిల్లాలకు నల్లగొండ కానీ ఏరే ఏరే డిస్టిక్కు ఏరే విధంగా కూడా వాళ్ళకు గెజిటెడ్ ప్రకారంగా జీతాలు ఇవ్వడం జరుగుతుంది. మాకు సిక్స్టీ ఫోర్ జీవో అని చెప్పేసి మూడు జిల్లాలకు మాకు తక్కువ వేతనాలు ఇవ్వడం జరుగుతున్నది. ఈ నాలుగు రోజుల నుండి మేము సమ్మె చేస్తున్నాం. అయినా కూడా ఏ అధికారి వచ్చి కూడా మాకు ఏ స్పందన ఇవ్వలేదు. ప్రతి హాస్టల్ల ముందు రియాలజీ సమ్మె చేసుకుంటూ ఉంటున్నాం. కానీ ఏ అధికారి కూడా వచ్చి మాకు ఎలాంటి సమాధానం చెప్పి ఇవ్వకుండా కాబట్టి అదేవిధంగా ఇవాళ మేము కలెక్టర్ డీడీ గారికి వచ్చేసి మేము మా సమ్మె వినతి పత్రం ఇచ్చి మా డిమాండ్లను పరిష్కారం చేసేంత వరకు ఈడనే ఉంటాం. సిక్స్టీ ఫోర్ జీవో రిమో రద్దు చేయాలి, మాకు కావాల్సింది టైం స్కేలు, టైం స్కేల్ విధంగా మాకు జీతాలు ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని వేళ ఇక్కడ నుండి కదిలే సమస్య లేదు. కంపల్సరీ మాకు కావాల్సింది సిక్స్టీ ఫోర్ జీవో రద్దు చేసి టైం స్కేలే పెట్టాలి. గత జిల్లాల్లో మాత్రం ఏరే విధంగా పెడుతున్నారు. ఖమ్మం మహబూబాబాద్ జిల్లా చూస్తే అదే తక్కువ జీతంతో సిక్స్టీ ఫోర్ జీవో తోటే ఇస్తున్నారు. మేము పోయి లోపల మా ఆఫీసులో పోయి అడుగుతూ ఉంటే మాకు సంబంధం లేదు, మాకు మీకు ఉండేది ఇదే జీవో అని చెప్పేసి ఇదే జీవో ప్రకారంగా మీకు జీతాలు చెల్లిస్తామని చెప్తున్నారు. కాబట్టి అన్ని జిల్లాల్లో ఇచ్చేటటువంటి జీవో ఒకటి ఉంటే మా జిల్లాకు ఈ మూడు జిల్లాలకు ఇదే జీవో ఉంటుందా అని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. మాకు కావాల్సింది ఒకటే, సిక్స్టీ ఫోర్ జీవో రద్దు చేసి టైం స్కేల్ ఇస్తే సరిపోతుందని ఆశిస్తున్నాం. అదే కాకుండా చాలీ చాలని జీతం కూడా మాకు సక్రమంగా నెల నెల కూడా ఇవ్వకుండా గత ఏడు నెలల నుండి జీతం ఆపుతున్నారు. ఏడు నెలల నుండి మా పొట్ట తిప్పలు, మా పిల్లలు జల్లలు బడి ఫీజులు ఉంటాయి, స్కూల్ హాస్టల్ ఫీజులు ఉంటాయి, అన్నీ ఉంటాయి, మా ఇంట్లో ఫీజులు ఉంటాయి, పిల్లల ఆరోగ్యాలు ఉంటారు. మా ఆరోగ్యాలు కొనడానికి తినడానికి స్థితి లేకుండా ఇవాళ ప్రభుత్వం నుండి అన్ని విధాలుగా రేట్లు పెరిగినాయి. ఇళ్ళ కిరాయిల్లో ఉండి కూడా మేము బానిసగా పని చేసుకుంటూ హాస్టల్లో ఉంటున్నాం. కానీ మాకు నెల నెల జీతాలు కూడా సాలి సాలని జీతాలు కూడా ఇవ్వకుండా ఏడు నెలల నుండి ఆపేస్తున్నారంటే మేము ఎట్లా బతకాలని చెప్పేసి మేము దాన్ని ప్రభుత్వాన్ని పరిష్కరిస్తున్నాం.